Pushpa two cinema premiere సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఇదే ఘటనలో ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి కోమాలోకి వెళ్ళాడు. ఈ ఘటన జరిగినప్పటి నుంచి శ్రీతేజ్కి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అయితే తాజాగా ఆ బాలుని చూడ్డానికి ఆసుపత్రికి వెళ్లి వచ్చినట్లు నటుడు జగపతి బాబు చెప్పారు. ఈ విషయంపై ఓ వీడియోని విడుదల చేశారు. పబ్లిసిటీ చేసుకోలేదు, ఒక క్లారిటీ కోసం ఈ ట్వీట్ పెడుతున్నాను. నేను షూటింగ్ కోసం వెళ్ళి ఊరు నుంచి రాగానే వెంటనే ఆసుపత్రికి వెళ్ళాను. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటనలో ఎఫెక్ట్ అయిన ఆ బాబుని, వాళ్ళ ఫ్యామిలీని, తండ్రిని, వాళ్ళ సిస్టర్ని పలకరించాలని అనిపించింది. అందుకే మానవతా దృక్పథంతో వెళ్ళాను. పాజిటివ్గా ఉంది, త్వరలోనే కోలుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయని, అంతా మంచే జరుగుతుందని ఆశిద్దామని, మీ అందరి దేవుడి ఆశీర్వాదాలు ఉంటాయని ధైర్యం చెప్పి వచ్చాను. అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యింది ఆ ఫ్యామిలీ కాబట్టి వారికి సపోర్ట్ ఇద్దామని వెళ్ళా. పబ్లిసిటీ చేయలేదు కాబట్టి ఎవరికీ తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది. అందుకే క్లారిటీ కోసం చెబుతున్నా. Thank you అంటూ జగపతి బాబు అన్నారు. అయితే జగ్గుబాయ్ సడన్గా ఈ వీడియో పెట్టడంపై ఓ కారణముంది. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చిన్న మాట మాట్లాడుతూ అల్లు అర్జున్కి ఏమైనా టాలీవుడ్ నటులంతా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ పరామర్శించారు, అంతా క్వశ్చన్ చేశారు. అలానే ఈ ఘటనలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న శ్రీతేజ్ని టాలీవుడ్ నుంచి ఏ ఒక్కరన్నా పోయి చూసి వచ్చారా అంటూ నిలదీశారు. దీనిపై టాలీవుడ్ పెద్దలు ఎవరూ స్పందించలేదు. కానీ తాజాగా జగపతి బాబు రియాక్ట్ అవుతూ తాను ఎప్పుడూ చూసొచ్చానని, కానీ పబ్లిసిటీ చేసుకోలేదంటూ చెప్పడం చూస్తే ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చినట్లు ఉంది. మరోవైపు అల్లు అర్జున్ తండ్రి నిర్మాత అల్లు అరవింద్ కూడా శ్రీతేజ్ని ఇటీవల కలిసిన సంగతి తెలిసిందే.